సదాశివపేట మున్సిపాలిటీలోని పదహారో వార్డులో భారతీయ జనతా పార్టీ బలపరచిన అభ్యర్థి జి. శివలింగం తను పోటీ చేస్తున్న వార్డులో ఇంటింటికీ తిరిగి వార్డు ప్రజలతో కలసి తమ వార్డులో విస్తృత ప్రచారం చేస్తున్నారు. వార్డు ప్రజలు తనను ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. B R S తెలంగాణా ప్రజలకు చేసిందేమీ లేదని, కాంగ్రెస్ నాయకుల మాయ మాటలకు ప్రజలు మోసపోవద్దని అన్నారు. తనను ఆశీర్వదించి గెలిపిస్తే ప్రజలకు, వార్డు అభివృద్ధికై శాయశక్తులా కృషి చేస్తానని అన్నారు. ప్రచారంలో యూత్ సభ్యులు సురేష్, అనిల్ మరియు యువకులు, మహిళలు, వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. B J P బలపరిచిన అభ్యర్థిని నేను పదహారవ వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. నరేంద్ర మోడీ మన దేశ ప్రధాని గారి నేతృత్వంలో మన సదాశివపేట పట్టణంలో వార్డు అభివృద్ధికి నేను కృషి చేస్తానని కోరుచున్నాను. నాకు అవకాశం ఇవ్వాలి. బీజేపీ పార్టీ నుంచి నిలబడినాను. మీరందరూ ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఇంకొకటి, కేంద్రం నిధుల నుంచి మన సీసీ రోడ్లే కానీ, డ్రైనేజీ వర్కులే కానీ, వీధి లైట్లే కానీ ఏదున్నా ఎల్లవేళలా మీ ఎంబడుండి మీ తమ్ముని లెక్క మీ అందరి పనులన్నీ నేనే నిర్వహించి మీ ఎంటుండి చేస్తానని హామీ ఇస్తున్నాను. ఏ విధంగానైనా సరే మన వార్డు సమస్యలను ఏవైనా సరే, నీటి సమస్యనే కానీ, మోరి కాలువలే కానీ, లైటింగ్సే కానీ, పింఛన్స్ కానీ, మళ్ళా వికలాంగులది పింఛన్సే కానీ, ఏ ఉన్నా నేను దగ్గరుండి మీ అందరికీ నేను చేసి చేయిస్తానని మనవి చేస్తున్నాను. అంతేకాకుండా అందరికి అవకాశం ఇచ్చిర్రు, నా గిట యువకుణ్ణి ఉన్నా నా గిట ఒకసారి అవకాశం ఇవ్వండి, నేను పని చేసి నిరూపించి చేసి చూపిస్తానని మీ అందరినీ కోరుకుంటున్నాను. అందరూ భారీ మెజార్టీతో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని ఓటర్ మహాశయులను అందరినీ కోరుతున్నాను. నాకు ఈ అవకాశము అందరు కల్పించాలని కోరుతున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద BJP జెండా ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధములో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.